హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీని చూద్దాము. చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఆ టిఫిన్లోకి కానీ డిన్నర్లోకి కానీ చాలా టేస్టీగా స్పాంజీగా ఉండే dosalu ఎలా వేసుకోవాలో ఒక కొత్త రకం dosalu ఈరోజు చూద్దాము. చాలా బాగుంటాయి అన్నమాట. నోట్లో పెట్టుకుంటే ఇట్టే కరిగిపోతాయి. మరి రెసిపీ ప్రాసెస్ని ఇప్పుడు చూసేద్దాం. ఫస్ట్ ఒక బౌల్ తీసుకోవాలి. ఇందులోకి రెండు కప్పుల వరకు సూజీ రవ్వ, దీన్నే ఉప్మా రవ్వ అంటాం కదా, గోధుమ రవ్వ అంటాము, వాటిని రెండు కప్పులు వేసుకోండి. నెక్స్ట్ అదే కప్పుతో ఒక కప్పు గోధుమ పిండి, రెండు కప్పుల రవ్వకి ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత రెండు కప్పులు వాటర్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. అంటే రవ్వ పిండి అన్నీ చక్కగా కలిసే విధంగా రెండు కప్పుల వరకు ఫస్ట్ వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకొని ఇప్పుడు బాగా మిక్స్ చేసుకుందాము. చక్కగా అంతా మిక్స్ అయ్యే విధంగా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలన్నమాట. రెండు కప్పుల వాటర్ సరిపోలేదనుకుంటే మళ్ళీ ఒక కప్పు వరకు వాటర్ వేయొచ్చు అనమాట. చూసుకుంటూ వేసుకోండి. సో ఈ విధంగా అయితే నేను చక్కగా మిక్స్ చేశాక కొంచెం మనకి రవ్వ అనేది బాగా వాటర్ని అబ్జర్వ్ చేసుకొని తిక్కగా అవుతుంది కదా, సో అలా అని చెప్పేసి ఇంకొంచెం వాటర్ వేసి ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత దీనిపైన మూతను పెట్టేద్దాము. మూత పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు రెస్ట్ ఇద్దామండి. సో ఈ విధంగా పది నిమిషాలు అయిన తర్వాత మీకు చూపిస్తాను చూడండి. ఇంకొంచెం బాగా రవ్వ బాగా నాని ఇంకా థిక్గా అవుతుందన్నమాట. చూసారు కదా, సో ఈ విధంగా అవుతాయన్నమాట. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఈ విధంగా వేసుకొని అడుగు కొంచెం ఏదైనా అంటుకుని ఉండిపోయిందంటే కొంచెం వాటర్ వేసి మరలా మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. కొంచెం అందులోనే ఈ విధంగా వాటర్ వేసుకొని వేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు వీటిని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. స్మూత్గా గ్రైండ్ చేసుకుని ఒక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. విధంగా ఎక్కడ కూడా ఇది లేకుండా స్మూత్గా టూ మినిట్స్ పాటు గ్రైండ్ చేసుకున్నామంటే చక్కగా వస్తుందన్నమాట. dosalu వేసుకోవటానికి ఇది ఎంత పలుచగా ఉంటే dosalu మనకు అంత బాగా వస్తాయండి. సో ఇప్పుడు మీ టేస్ట్ సరిపడే సాల్ట్ వేసుకోండి, చిటికెడు బేకింగ్ సోడా వేసుకోండి. అలా వేసుకోవడం వల్ల dosalu స్పాంజీగా చాలా బాగా వస్తాయన్నమాట. ఇప్పుడు వేసుకున్న వాటిని మిక్స్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసి నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన పాన్ పెట్టుకుని కొంచెం ఆయిల్ లైట్గా గ్రీజ్ చేసుకోండి. మరి ఎక్కువ ఆయిల్ అయితే అవసరం లేదు. లైట్గా గ్రీజ్ చేసుకున్నాక ఇప్పుడు మనం దోశ వేసే విధంగా కాకుండా ఒక గరిటెడు లేదా రెండు గరిటెల వరకు ఈ విధంగా వేసుకొని చుట్టూ ఇలాగా పెనాన్ని ఇటు అటు తిప్పుకుంటూ స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా చేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. లో కాదు, హై ఫ్లేమ్లో కాదు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. దాన్ని మట్టుకు అదే అంచుల నుండి చూస్తున్నారు కదా, వదిలి వస్తుందన్నమాట. ఈ విధంగా వస్తుంది. మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాం అనుకోండి, పైన పిండి వేసాం కదా, పిండి ఆరిపోయి ఇంకా బాగా అయ్యేంత వరకు కూడా అలానే ఉంటాయన్నమాట.
నెక్స్ట్ దోశ కూడా వేసేటప్పుడు కొంచెం గ్రీజ్ చేసుకోండి ఆయిల్తో. గ్రీజ్ చేసుకున్నాక నెక్స్ట్ దోశను కూడా నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఈ విధంగానే వేసుకోవాలి. ఇప్పుడు కూడా ఇదే విధంగా తీసేసుకోవాలి. స్పాంజీ dosalu చాలా బాగుంటాయి అన్నమాట. అప్పటికప్పుడు చేసుకోవచ్చు. బ్రేక్ఫాస్ట్ ఏం చేయాలా మీకు ఏమీ తోచినప్పుడు ఈ విధంగా dosalu వేసుకొని చూడండి, చాలా బాగా వస్తాయి అన్నమాట. టేస్టీ అండ్ యమ్మీ స్పాంజీ dosalu రెడీ అయిపోయాయి కదా. సో ఫ్రెండ్స్, మీరు కూడా తప్పకుండా ఈ dosalu ట్రై చేయండి. చాలా స్పంజీగా వస్తాయన్నమాట. చూసారు కదా, ఇంత స్పంజీగా చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతాయి, అంత బాగుంటాయి. దీంతో కాంబినేషన్గా ఏ చట్నీ అయినా సరే చాలా టేస్టీగా ఉంటుందండి. సో మీరు తప్పకుండా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. టేస్టీ అండ్ యమ్మీ dosalu రెడీ అయిపోయాయి కదా. సో ఫ్రెండ్స్, మరి వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మరెన్నో టేస్టీ వెరైటీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేసుకోండి. ఎప్పుడు నేను వీడియో పెట్టినా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది.